ఈ వీడియోలో నేను మంచి baby food రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే apple rava combination recipe. ఈ రెసిపీ తింటే పిల్లలు ఎంతో బలంగా, బరువు కూడా పెరుగుతారు. మీ పిల్లలకు ఈ రెసిపీ చేసి పెట్టండి, చాలా బాగా తినేస్తారు. పిల్లలు ఈ రెసిపీని లైక్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా నేను ఒక apple తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ముక్కలను ఒక బౌల్లో వేసి ఒక గ్లాస్ అంతా వాటర్ పోసి సాఫ్ట్గా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఫుల్గా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మీ పిల్లలు తినే క్వాంటిటీ బట్టి రవ్వ వేసుకొని 1 to 2 minutes fry చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. గ్యాస్ని సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే రవ్వ అనేది ఉండలు చేరి బాగా ఉడకదు. రవ్వ అనేది ఉడికి ఇలా చిక్కబడిన తర్వాత ముందుగా చేసుకున్న apple పేస్ట్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. 1 మినిట్ వరకు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అది బాగా ఉడికి మంచి స్ట్రక్చర్ అనేది ఫామ్ అవుతుంది. apple తినని పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు చాలా బాగా తినేస్తారు. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది.
బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలు బరువు పెరుగుతారు, అంతేకాదు చాలా హెల్తీగా కూడా ఉంటారండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, బాగా తినేస్తారండి.